మన పెద్దలు ఏం చెప్పిండ్రు? కూడు, గూడు, గుడ్డ, ప్రతి మనిషికి ఇవి అవసరం అని చెప్పిండ్రు. వీటి కొరకే ఎవరైనా కష్టపడతారు, ఎవరైనా ఆలోచిస్తారు, అవి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థికంగా మామూలు స్థితిలో ఉన్నప్పుడు కూడు ఏదో మామూలుగా తింటున్నారు, గూడు ఏదో చిన్నపాటి ఇంట్లో ఉంటున్నారు, గుడ్డలు మాత్రం ఒంటి నిండా కట్టుకుంటున్నారు. కానీ ఆర్థికంగా కొంత స్థిరపడిన తర్వాత, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు పెరిగిన తర్వాత కూడు పంచభక్ష పరమాన్నాలు తింటున్నారు, గూడు అయితే ఇంద్రభవనాలే కట్టుకుంటున్నారు. కానీ గుడ్డ వరకు వచ్చేసరికి అది తగ్గిపోయింది. ఆదిమ మానవుని కాలంలో వాళ్ళకు అక్కడ అప్పుడు వస్త్రాలు లేక వాళ్ళు బట్టలు వేసుకోలేదు. నాగరికత అభివృద్ధి చెందిన ఈ కాలంలో డబ్బులు ఎక్కువైన కొద్దికి మరి సమాజం ఈ విధంగా మారిపోతుంది ఎందుకో ఏమో. ప్రపంచ దేశాలన్నీ మన చీర కట్టు వైపు చూస్తుంటే మన దగ్గర మాత్రం ఆ చీరను అపహాస్యం చేసినట్టు ఎంత అసభ్యంగా కట్టుకోవచ్చో అంత అసభ్యంగా కట్టుకుంటున్నారు. మరి ఈ రకంగా బట్టల సైజు ఎందుకు తగ్గించి వేసుకుంటున్నారు? అది వాళ్ళకైనా అర్థం కావాలి. వాళ్ళ వేసుకున్న బట్టలను చూసి వాళ్ళ తండ్రి కానీ, వాళ్ళ భర్త కానీ, వాళ్ళ కొడుకులు కానీ, ముందు ముందు వాళ్ళ మనవళ్ళు కానీ చూసి వాళ్ళు ఏమన్నా కంఫర్ట్గా ఫీల్ అవుతారా? అబ్బా, ఎంత చక్కటి బట్టలు వేసుకున్నది అని వాళ్ళు అనుకుంటారా? మరి వాళ్ళు అనుకోలేరు అసలు. వాళ్ళు అనుకున్నప్పుడు మరి సమాజంలో ఎంత చెడు ప్రభావం చూపెడుతుంది ఈ విధమైన వస్త్రధారణ? మరి ఆలోచించాలి కదా. సమాజం పట్ల ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుంది కదా. బాధ్యత మర్చిపోయి ఎట్లా ప్రవర్తిస్తున్నారు ఇట్లా? ఇటువంటివి చూసి వచ్చి రాని తెలిసి తెలియని వయసులో ఉన్న యువత చెడిపోతే దానికి బాధ్యులు ఎవరు? మరి ఎవరిది వాళ్ళే ఆలోచించుకోవాలి మరి.